హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్యూటీ అయిపోయింది. ఈరోజు ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే మరి తిరగలేకపోయాను. ఇగో అలాగ బండి ఇక్కడ పెట్టి శివాలయం ఉంది, ప్రశాంతంగా శివాలయము. ముఖం కడుక్కొని ఆ శివాలయంలో కొంచెం నీడగా ఉందని కూర్చున్నాను ఫ్రెండ్స్. మరి మీతో నేను అన్నీ చెప్పుకోవాలి కదా. ఈరోజు భగవంతుడు ఎంత రాబడిచ్చాడో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో 500, 600, 700, 800, 900, 900, పెట్రోల్ 200, 1100. ఇదిగో చిల్లర అన్నీ 50 రూపాయలు, 20 రూపాయలు, 15 రూపాయలు, ఇవి ఒక 500. అలాగేలాగా 1500 ఇచ్చాడు భగవంతుడు. అతనికి హృదయపూర్వక నమస్కారములు. ఫ్రెండ్స్, మనసులో మాట చెప్పాలి కదా. ఈరోజు మనసులో మాట ముఖ్యంగా ఆడవాళ్ళకి, అమ్మ మీ భర్తతోటో లేదా అన్నదమ్ములతోటో బైక్ మీద కూర్చొని వెళ్తుంటారు. కానీ ఇది వదలరు, మొబైల్. వాళ్ళు తొక్కుంటే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. వీళ్ళు వెనక్కి కూర్చొని హాయిగా కుర్చీ మీద ఇంటి దగ్గర కూర్చున్నట్టు ఇలాగ అదే పనిగా చూస్తుంటారు. బైపాస్ రోడ్డు మీద అంతే, ఎక్కడ చూసినా బైక్ ఎంత స్పీడ్ మీద వెళ్ళినా సరే చూస్తుంటారు. అది ఎంత రాంగో తెలుసా? హఠాత్తుగా ఏదైనా వచ్చిందనుకో ఎదురుగా, సడన్ బ్రేక్ వేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళి పడతారో తెలుసా? అతనికి పర్వాలేదు, ఏదో కాలుకో చేతులకో దెబ్బలు తగిలితే బైకు హ్యాండ్లు పట్టుకున్నాడు కాబట్టి. మీరు ఏది పట్టుకోరు, మొబైల్ ఒక్కటే పట్టుకొని ఉంటారు. ఆ మొబైల్ మీకు కాపాడదు. సడన్గా స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకో, మామూలు మన చిన్న రోడ్లు అంట, అతను ఏదో పరధ్యానంగా చూడలేదనుకో, ఆ స్పీడ్ బ్రేకర్ ఎక్కిపోయాడు. మీరు అంత ఎత్తుకు ఎగిరి రోడ్డు మీద పడిపోతారు. కంపల్సరీగా తలకు దెబ్బ తగులుతుంది.
మరి అప్పుడు మరి మరి చెప్పలేము, ఊహించుకోలేము. ఎందుకమ్మా తెలిసి కూడా ఎందుకు తప్పు చేస్తారు? ఇంటి దగ్గర చూస్తారు మొబైల్, వంట చేస్తున్నప్పుడు చూస్తారు మొబైల్, తింటున్నప్పుడు చూస్తారు మొబైల్, మరి బాత్రూంలోకి వెళ్ళినప్పుడు చూస్తారో లేదో మరి మాకు తెలియదు. ఎప్పుడు మొబైలు మొబైలు మొబైల్. దానికి ఒక సమయము సందర్భము ఉండదా? ఏటో ఎటు వెళ్ళిపోతుందో మన కల్చరు. అదొకటి. ఈ చీరలు కట్టుకుంటారు, ఈ చెంగు ఎక్కడికి వెళ్తుందో వాళ్ళకే తెలియదు. అది చక్రంకి వెళ్ళి చుట్టుకున్నదంటే మీ పేక్క చుట్టేస్తుంది. అప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది మరేటి ఫ్రెండ్స్, ఈరోజు డ్యూటీ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాను. చాలా ఎండ, కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రతిరోజు రాకపోతే కాదు, రావాల్సి వస్తుంది. లేకపోతే ఈరోజు ఇంటి దగ్గర ఉండిపోయి ఉందను. ఇంటి దగ్గర ఉండిపోతే పైస రాబడి ఉండదు. ఆ ఉన్న కొద్దో గొప్ప దాచుకుంటామా, అవి తీసి ఖర్చు పెట్టాలి. మన కడుపు ఊరుకోదు కదా, ఆకలి సముద్రం లాంటిది కడుపు, పెద్దవారు అన్నారు. అందుకే ప్రతిరోజు లైన్కి రావాల్సి వస్తుంది. నాకు ఆరోగ్యం సరిలేదు, ఏం చేస్తాం, ఎన్నో సమస్యలు ఉన్నాయి, అయినా రాక తప్పదు. భగవంతుడు నాకు పెట్టిన వరం, 10 ఊర్లు తిరుగు, 10 మందికి అన్నీ అమ్ముకొని బ్రతుకు అని నాకు భగవంతుడు ఇచ్చారు ఆ వరం. మీకు ఇచ్చారా? మీకు ఇవ్వలేదు, నాకు ఇచ్చారు. హాయిగా ఊర్లు తిరుక్కొని హాయిగా వస్తాను. Okay friends, bye.